Welcome to Kirak TV. Nara Lokesh గారికి ఒక్క మంచి ఒక్క మెసేజ్తో ఆయన స్పందించి ఒక గ్రామానికి అయితే మంచి పని చేశారంటూ కూడా ఆయన మీద ఇప్పుడు ఆ గ్రామస్తులంతా కూడా పొగడ్తలతో ముంచేస్తున్నారు. ఇంతటికీ ఆయన చేసినటువంటి పని ఏంటి, ఆయనకు ఒక్క మెసేజ్ ఏం చేశారు ఆ గ్రామస్తులు అనేది కూడా తెలుసుకోవాలంటే మీరు కనుక nara lokesh గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అయితే, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయినా కూడా వారికి సంబంధించి మంచి మంచి అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక nara lokesh గారికి ఒక్క మెసేజ్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకునే ముందు ఈ వీడియో పూర్తిగా మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. ప్రస్తుతం nara lokesh గారు ఏపీ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన పాలన కూడా తన మార్కును కూడా చూపించుకుంటూ తన పైన దృష్టిని వచ్చిన అంటే తన దృష్టికి వచ్చిన వాటిని ప్రతిదీ కూడా తన దృష్టి పెట్టిన ప్రతి విషయాన్ని పైన కూడా వెంటనే స్పందిస్తూ అందరి దగ్గర కూడా సభాష్ అనిపించుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కువైట్లో చిక్కుకుపోయినటువంటి ఏపీ వాసి శివ విషయంలో కూడా nara lokesh చొరవ తీసుకొని ఆయన యొక్క జోక్యం చేసుకొని ప్రశంసలు కూడా ఏ విధంగా ఆయన్ని రక్షించారనేది కూడా మనకు తెలిసిందే. ఆ విధంగా ప్రశంసలు అయితే వెల్లువెత్తున్నాయి. ఇప్పుడు nara lokesh గారి స్పందనతో ఇక శివ సొంతూరుకి చేరుకున్న విషయం మనకు తెలిసింది. తాజాగా ఇలాంటి ఘటన మరొకటి కూడా జరిగింది. అయితే ఈసారి జరిగింది విదేశాల్లో కాదండి, మన సొంత రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అని చెప్పుకోవచ్చు. కర్నూలు జిల్లాలోని కర్నూలులో ఉన్నటువంటి హొళగుంద మండలంలో మార్లమడి గ్రామానికి ఒక బస్సు సౌకర్యం అనేది కూడా లేదు ఆ గ్రామానికి. దీంతో ఊరి నుంచి కూడా ఏదైనా పని కోసం బయటకు వెళ్ళాలనుకుంటే గ్రామస్తులు ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఆటోలు, జీపులు వంటి వాటిని ఉన్నప్పుడు కూడా ఏ టైంకి వస్తాయనేది కూడా కొంత తెలియకపోవడం వల్ల చాలా అవస్థలు, వాళ్ళ పరిస్థితులు అయితే చాలా దారుణంగా ఉండేట్లు కూడా అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా కాస్త ఉన్నవారైనప్పుడు కూడా కొంత బైక్లో వెళ్ళేటువంటి అవకాశం, బైక్ ఉన్నవారు బైక్లో వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వ్యక్తిగతమైన వాహనాలు ఉన్నవారు వాళ్ళు సమకూర్చుకొని దాంతో బయటకు వెళ్ళిపోయేవారు. అయితే మెజారిటీ ప్రజలు నిరుపేదలు కావడంతో ఆ గ్రామంలో బస్సు సౌకర్యం లేక ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా విద్యార్థులు సకాలంలో పాఠశాలకు వెళ్ళలేక నానా అవస్థలు అయితే పడేవారు. దీంతో తమ సమస్యను మంత్రి nara lokesh దృష్టికి తీసుకురా వెళ్ళారు విద్యార్థులు. అలా వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు విద్యార్థులు. ఇందుకు విద్యార్థుల సంఘం సాయం తీసుకొని విద్యార్థి సంఘాల నేతల సహాయంతో మంత్రి nara lokesh ఒక మెయిల్ అయితే పంపించారు. తమ ఊరికి ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలంటూ కూడా మంత్రి నారా లోకేష్కు ఒక మెయిల్ చేశారు. దీనిపైన nara lokesh వెంటనే స్పందించారు. ఈ విషయాన్ని రవాణా శాఖ మంత్రి అయినటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లారు. దీంతో రవాణా మంత్రి రంగంలోకి దిగారు. ఆయన ఆదేశాలకు ఆదోని ఆర్టీసీ డిపో అధికారులు కూడా మార్లమడి గ్రామానికి బస్సు సర్వీసును కూడా ప్రారంభించారు. దీంతో మంత్రి నారా లోకేష్కు విద్యార్థి సంఘాలు అలాగే మార్లమడి గ్రామస్తులు కూడా కృతజ్ఞతలు అయితే తెలిపారు. అయితే మంత్రి nara lokesh విదేశాలకు వెళ్ళి చిక్కుకుపోయినటువంటి telugu ప్రజల విషయంలో కూడా ఇదే రీతిలో సత్వరమే స్పందించి వాళ్ళందరూ కూడా మన్ననలు అందుకున్నారని కూడా చెప్పుకోవచ్చు.
కువైట్ వెళ్ళి చిక్కుకుపోయినటువంటి అన్నమయ్య జిల్లాకు చెందినటువంటి శివ అనే వ్యక్తి కూడా nara lokesh జోక్యంతోనే తిరిగి సొంత ఊరికి చేరుకుని కుటుంబ సభ్యులను కూడా కలుసుకున్నారు. అలాగే ఖాతర్లో చిక్కుకుపోయినటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేట మండలంలో ఇసుకపూడికి చెందినటువంటి వీరేంద్ర సైతం nara lokesh గారు సొంత ఊరికి రప్పించే ప్రయత్నాల్లో ఉన్నారు. ఆయన కూడా రప్పించే సొంత గ్రామస్తులు అంటే సొంత ఊరికి సొంత ఊర్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కూడా త్వరగా వాళ్ళని కలుసుకునేలాగా చేయాలని కూడా కోరుకుందాం. అలాగే మంచి జీవితం, మంచి ఉద్యోగం ఇప్పిస్తామని ఏజెంట్లు మాటలు నమ్మి వీరేంద్ర ఖాతర్కి వెళ్ళాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వీరేంద్ర ఎడారి ప్రాంతంలో పనికి పెట్టారు. దీంతో తాను మోసపోయానని తెలుసుకొని ఇంటికి పంపించాల్సినని వేడుకుంటూ వీరేంద్ర వీడియో తీయగా అది సోషల్ మీడియాలో కాస్త viral అయింది. ఈ వీడియో పైన లోకేష్ వరకు చేరగా వీరేంద్రను సొంతూరుకి చేరుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ రకంగా అధికారంలోకి రాగానే తన పరిపాలన, తన మార్కును కూడా చూపించుకునే విధంగా కూడా nara lokesh అయితే ముందుకు వెళ్తున్నాడు. ఏదేమైనా ఇలాంటి మంచి ప్రజలకు మంచి, 10 మందికి మంచి జరిగేటువంటి పనులతో మరింత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని కూడా కోరుకున్నాం. చూశారు కదండి nara lokesh గారు ఏ విధంగా మంచి పనులు చేస్తూ తన మార్కును అయితే చాటుకుంటున్నాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని nara lokesh గారికి సంబంధించినటువంటి వీడియోల కోసం మా kirak tv channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.